నమస్తే, Telugadda ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కొండూరు వీరయ్య. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపుగా పార్లమెంటరీ ఎన్నికల ప్రచారంలో దిగబడిపోయారు. రాహుల్ గాంధీని ఆహ్వానించి లక్షల మందితోటి బహిరంగ సభ జరిపారు. ఆ తరువాత సొంత నియోజకవర్గం కొడంగల్ వెళ్ళారు. అక్కడ ఓ బహిరంగ సభలో మాట్లాడుతున్నప్పుడు పత్రికలో వచ్చిన దాని మేరకు నేను చెప్తున్నాను, నా వెనక గోతులు తవ్వేవాళ్ళు ఆల్రెడీ తయారయ్యారు, నన్ను గద్దె నుంచి దించడానికి ప్రయత్నాలు మొదలయ్యాయి. బహుశా అది సొంత కాన్స్టిట్యున్సీ, సొంత నియోజకవర్గం కాబట్టి ఒక 2-3 దఫాలుగా అక్కడ ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు కాబట్టి ఆ స్థాయి నియోజకవర్గ ప్రజలకి కనెక్ట్ కావడం కోసం ఆ మాటలు చెప్తే అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ అంశాన్ని ఇంతవరకే చూడాలా అన్నది మనం ఆలోచించాల్సి ఉంటుంది అంశం. ఎందుకంటే నిన్నగాక మొన్న ప్రశాంత్ కిషోర్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో తెలంగాణ రాష్ట్రంలో BJP నంబర్ 1 స్థానానికి పార్లమెంటరీ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో నంబర్ 1 స్థానానికి ఎదిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేది ఆయన అంచనా. దాన్ని ముఖ్యమంత్రి గారి మాటలతోటి కనెక్ట్ చేసుకుంటే ముఖ్యమంత్రి గారి పలుకుబడి, ప్రభావం, పరిచయాలు, ప్రాతినిధ్యం విస్తరించినటువంటి చేవెళ్ల, మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గాల్లో Congress అభ్యర్థులు ఓడించడం కోసం విశ్వ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి ఈయన చెప్పారు. ఇప్పటికే అంతో ఇంతో పలుకుబడి కలిగినటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని BJP ఆహ్వానిస్తోంది. ఈటెల లాంటి వాళ్ళని మల్కాజ్గిరి నియోజకవర్గంలో నిలబెట్టింది.
తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించినటువంటి క్యాంపెయిన్ బహుశా మొట్టమొదటి మొదలుపెట్టింది ప్రధానమంత్రి గారే. పోయిన నెలలో Hyderabad లో పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి ఆయన ఒక రకంగా తెలంగాణ రాష్ట్రం మా టార్గెట్లో ఉంది అని ప్రకటించేశారు. మీడియాలోనూ బయట ఇష్టాగోష్ఠి సమావేశాల్లో జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటంటే, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కనుక Congress కి, తెలంగాణలో Congress కి కనీసం 13 నుంచి 15 స్థానాలు కనుక రాలేని పక్షంలో ఈరోజు Congress లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు బహుశా భవిష్యత్తులో Congress తో కొనసాగుతారన్న ఆశ లేదు, నమ్మకం లేదు. ఎందుకంటే BJP యొక్క సామర్థ్యం అది. మహారాష్ట్ర తీసుకోండి, ఉద్ధవ్ ఠాకరే నికార్సైన మెజారిటీతో అధికారానికి వచ్చినటువంటి మనిషి. ఆయన కనీసం సుప్రీంకోర్టుకు వెళ్ళాలంటే కూడా భయపడేంత స్థితిలో ముఠా రాజకీయాలు నడిపారు. సరే, కర్ణాటకలో BJP లో ఉన్నటువంటి అంతర్గత కుమ్ములాటల్ని సర్దుబాటు చేసుకోవడం కోసం ముఠా రాజకీయాలు నడిచినటువంటి సందర్భం మనకు గుర్తుంది. అనేక రాష్ట్రాల్లో దాదాపుగా ఒక 10-12 రాష్ట్రాల్లో BJP కేంద్రంలో అధికారంలో ఉండగా, రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉండగా, గోవా కానీ మరొక రాష్ట్రం కానీ మరొకటి కానీ ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి BJP అధికార పక్షానికి వచ్చేసింది. అదేమీ చిన్న చిత్తగా సర్కస్ ఫీట్ కాదు. దానికోసం ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు అనేది సెకండరీ. నిన్న మొన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ తీర్పు, దాని తరువాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేస్తున్నటువంటి వివరాలు, ఏ బ్యాంక్ ఏ బాండ్ తోటి ఏ కంపెనీ ఎన్ని కోట్లు చందా ఇచ్చింది, ఆ చందా ఎవరికి పోయింది అనేది మనకి ఒక్కొక్కటి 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 ఒకటిగా వస్తున్నాయి. వర్షాకాలం మొదలైనప్పుడు నాగార్జున సాగర్ గేట్లు ఎత్తారు కదా, కాస్తంత ఉధృతి ఉంటే ఒక 4 గేట్లు ఎత్తి, కృష్ణానది మరింత ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటే మరొక 8 గేట్లు ఎత్తి, అట్లా ఆ గేట్లు ఎత్తుతున్నటువంటి సీన్ మనకు కనపడుతుంది. So State Bank of India electoral bonds సంబంధించినటువంటి వివరాలు విడుదల చేస్తున్నప్పుడు అన్ని వేల కోట్ల రూపాయల చేతిలో ఉన్నప్పుడు డబ్బుకున్నట్టు లక్షణం అది. నీ చేతిలో డబ్బు ఉన్న తర్వాత నీ కోరికలు తీర్చుకోవడం కోసం అది సాధనంగా మారుద్ది.
అది వినియోగ వస్తువు కావచ్చు, వినోద వస్తువు కావచ్చు, వేషధారణకు సంబంధించింది కావచ్చు, రాజకీయ అధికారానికి సంబంధించింది కావచ్చు, మరొకటి కావచ్చు, పెట్టుబడి కావచ్చు. ఇక్కడ దాదాపు 13,000 పైచిలుకు కోట్ల రూపాయల సొమ్ముని BJP సంపాదించింది కాబట్టి ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలైనా కింద మీద చేయగలిగినటువంటి సామర్థ్యం ఆ పార్టీకి ఉంటుంది. అటువంటి పార్టీ రేపు పార్లమెంట్లో అధికారంలోకి రాబోతోంది. సరే, వాళ్ళు 370 అంటున్నారు. కాస్తంత న్యూట్రల్గా తటస్థంగా ఉన్నటువంటి వాళ్ళు 230 నుంచి 270 అంటున్నారు. అల్టిమేట్గా సారాంశం ఏంటంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీగా BJP వస్తుంది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చిన తర్వాత పార్లమెంట్లో కావాల్సినటువంటి మెజారిటీ కాస్తంత తక్కువైనా వివిధ పార్టీల్లో ఉన్నటువంటి ఎంపీలని కొనుక్కోవడానికి పెద్ద కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ పద్ధతుల్లో 2024లో పార్లమెంట్లో కనుక మరలా తిరిగి BJP, modi గారు, అమిత్ షా గారు అధికారానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని దించడానికి పెద్ద సమయం పట్టదు అన్నది ఇష్టాగోష్ఠిలో వస్తున్నటువంటి పాత్రికేయులు, పత్రికా రంగంతో, మీడియా రంగంతో, రాజకీయాలతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళ మధ్య వస్తున్నటువంటి జరుగుతున్నటువంటి చర్చలు. అటు ప్రధానమంత్రి గారి వ్యాఖ్య, గత 10 ఏళ్లుగా వివిధ రాష్ట్ర ప్రభుత్వాలను కూలదోసినటువంటి అనుభవాలు, రేవంత్ రెడ్డి గారి ఆందోళన, ఈ మూడింటిని కలిపి చూసినప్పుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో Congress ముందున్నటువంటి కర్తవ్యం ఏమిటి అన్న ప్రశ్న మనకు తలెత్తుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా అనూహ్యంగా TRS ని ఓడించినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Congress పార్టీ దక్కుతుంది. ఇప్పుడు జరగబోయేది అసెంబ్లీ ఎన్నికలు కాదు, పార్లమెంటరీ ఎన్నికలు. ఇప్పటి వరకు నేను గమనించినంత వరకు Congress నాయకత్వం, Congress లో టాప్ రేంజ్లో ఉన్నటువంటి మంత్రులు వాళ్ళు చేస్తున్న ఉపన్యాసాలన్నీ కూడా TRS ని టార్గెట్ చేస్తున్నట్టుగానే ఉన్నాయి. ఇవాళ టార్గెట్ చేయాల్సింది ఎవరిని? కేంద్రంలో అధికారం ఎవరు ఏర్పాటు చేయబోతున్నారు? సరే, BJP కి TRS కి ఉన్నటువంటి పొత్తులు, ఎత్తులు, సానుకూల సంబంధాలు, సత్సంబంధాలు మనందరూ తెలిసినవే. 2022 పర్టికులర్గా 2022 సంవత్సరంలో KCR గారు BJP మీద చేసినటువంటి దాడిలో ఉన్నటువంటి పలుకుబడి ఆ మాటల పౌరుషం ఈరోజు ఆయన చేస్తున్నటువంటి పార్లమెంటరీ ఎన్నికల బహిరంగ సభల్లో చేసిన ఉపన్యాసాల్లో మనకు కనపడటం లేదు. KCR గారు కేంద్రంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయనతోటి పత్రికా సమావేశాలకి, ఇష్టాగోష్ఠి చర్చలకి వెళ్ళినటువంటి అనుభవం నాకు ఉంది కాబట్టి ఆయన ఒక అంశాన్ని డ్రైవ్ చేయదలుచుకుంటే ఏ రకంగా డ్రైవ్ చేయగలుగుతాడో కొంతన్నా పసిగట్టగలుగుతాడు. అటువంటి మనిషి ఈరోజు ఆత్మరక్షణలో ఉన్నాడు. సో కూతుర్ని అరెస్ట్ చేసిన తర్వాత కూడా BJP ని విమర్శించలేనంత స్థాయికి KCR గారు వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తోంది. ఈ తరుణంలో KCR TRS మీద లేదంటే బీఆర్ఎస్ మీద విమర్శల్లో ఉన్నటువంటి దాడిలో ఉన్నటువంటి పదుని తగ్గించుకోకుండానే Congress తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక పార్లమెంటరీ స్థానాలు గెలుపొందాలి అని చెప్పనంటే BJP ని లక్ష్యంగా పెట్టుకోని ప్రచారం చేయకుండా, BJP వైఫల్యాలను జనం దృష్టికి తీసుకురాకుండా, BJP వాగ్దానాలు వాటి అమలు చేయడంలో దాని వైఫల్యం, కోవిడ్ విషయంలో కానీ మరొక విషయంలో కానీ చేసినటువంటి తప్పులు, వీటన్నింటినీ జనం దృష్టికి తీసుకురాకుండా Congress తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోగలుగుతుంది అని చెప్పనంటే ఆ రకమైన భ్రమల్లో Congress ఉంటే అది Congress కి నష్టం. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి లేని ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశము, సమస్య తెలంగాణ రాష్ట్రానికి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో గణనీయమైనటువంటి సంఖ్యలో మైనారిటీ జనాభా ఉంది, మైనారిటీ ఓటర్లు ఉన్నారు. దేశవ్యాప్తంగా BJP ఎన్నికల ఎత్తుగడలో, వ్యూహాలు, ప్రచారంలో లేవనెత్తున్నటువంటి అంశాలు, మొన్నటికు మొన్న Congress లేవనెత్తినటువంటి, Congress విడుదల చేసినటువంటి ఎన్నికల మేనిఫెస్టో గురించి ఏం మాట్లాడారు ప్రధానమంత్రి గారు? ఎప్పుడో 1946కు సంబంధించినటువంటి ముస్లిం లీగ్ తోటి పోల్చారు. సో ఎక్కడి నుంచి ఎక్కడికైనా బోడిగుండికి మోకాలికి ముడిపెట్టగలిగినటువంటి సామర్థ్యం BJP ప్రచార వ్యూహకర్తలకి ఉంది కాబట్టి ఆ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ రాష్ట్రంలో BJP కనుక ప్రాతినిధ్యం డామినెంట్ పార్టీగా సెకండ్ పొజిషన్లో కానీ ఫస్ట్ పొజిషన్లో కానీ వచ్చిన తర్వాత రెండు పరిణామాలు జరుగుతాయి. ఈ రాష్ట్రం ఈ రోజు ఉన్నటువంటి శాంతియుతంగా KCR గారు గత 10 ఏళ్ల కాలంలో ఏమి సాధించారు, ఏమి సాధించలేదు అనే విషయాలు మనం పక్కన పెట్టుకుంటే 10 ఏళ్లలోగా ఏ చెప్పుకోదగినటువంటి స్థాయిలో మత కలహాలు లేకుండా రాష్ట్రం ప్రశాంతంగా సజావుగా సాగింది.
BJP కి ఉన్నటువంటి ఇందాక మనం గత 10-15 ఏళ్లుగా ఉన్నటువంటి మణిపూర్ వివాదం కానీ, మణిపూర్ రావణ కాష్టం కానీ, ముజఫర్నగర్ రావణ కాష్టం కానీ, బెంగాల్లో సందేశ్ ఖాళీ రావణ కాష్టం కానీ, ఇవన్నీ పరిశీలించినప్పుడు కర్ణాటక మన పక్కనే ఉంది. కాస్త కూస్తో భాష, సంస్కృతి ఇచ్చిపుచ్చుకునే సంబంధాలు మనవి. అటువంటి కర్ణాటక రాష్ట్రంలో హిజాబ్ వివాదం లేవనెత్తి రాష్ట్రంలో అంటే ఒక రెండు సంవత్సరాల తర్వాత ఎన్నికలు వస్తాయని చెప్పి అనుకుంటే 2 సంవత్సరాల ముందే ఒక ఆజ్యానికి నిప్పంటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి విచ్ఛిన్నకర శక్తులుగా ఉన్న అనుభవాలు మనం చూసాం. కర్ణాటకలో జరిగినటువంటి ప్రమాదాలు తెలంగాణలో జరగకుండా ఉండాలి అంటే Congress లోక్సభ ఎన్నికల్లో నంబర్ 1 స్థానంలో ఉండాలి. కనీసం నంబర్ 2 స్థానంలో BJP కాదు, TRS ఉండాలి. BJP కనుక నంబర్ 2 స్థానంలోకి వస్తే 20 ఏళ్ల పాటు, 25 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి వ్యక్తులు, శక్తులు, సంస్థలు విచారించే రోజు పెద్దగా ఎంతో దూరంలో ఉండదు. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో TRS, BJP, ప్రత్యేకించి TRS, Congress అనుసరించే వ్యూహాలు కానీ, లేవనెత్తే ప్రచారాంశాలు కానీ ఒక 40-45 రోజుల్లో మనకి పార్లమెంట్ ఎన్నికలు సమీపంలో రాబోతూ ఉన్నాయి. ఆ సందర్భంగా Congress కానీ బీఆర్ఎస్ కానీ తమ రాజకీయ లక్ష్యం ఏమిటి అనేది స్పష్టంగా తెలుసుకొని ప్రచారంలోకి దిగాలి, జనం దగ్గరికి వెళ్ళాలి. BJP అధికారంలో ఉన్నటువంటి మణిపూర్లో ఏం జరుగుతోంది, BJP తెలంగాణలో అధికారానికి వస్తే మణిపూర్ లాగా మన రాష్ట్రం మారకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనే రకమైనటువంటి ఆలోచన వైపు జనాన్ని కదిలించగలిగితే, ఆలోచింపజేయగలిగితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి సామరస్యాలు, మత సామరస్యాలు, సహజీవనం ఈ పద్ధతుల్లో కొనసాగటానికైనా అవకాశాలు ఉంటాయి.